ఆర్థికంగా అభివృద్ధి చెందిన దేశాల గురించి మనం మాట్లాడుకున్నట్లయితే మొట్టమొదటిగా మనకు గుర్తొచ్చే దేశాలు America, European Union and China. కానీ ఇప్పుడు ప్రపంచ దేశాలన్నీ కూడా ఈ దేశం వైపు చూస్తున్నాయి, ఈ దేశంలో పెట్టుబడి పెట్టాలని చూస్తున్నాయి. అదే భారతదేశం. ప్రస్తుతం భారతదేశం ప్రపంచంలోనే అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న ప్రధాన దేశం, ప్రధాన ఆర్థిక వ్యవస్థ అని చెప్పొచ్చు. పంతొమ్మిది వందల నలభై ఏడులో బ్రిటిష్ వారి నుంచి స్వాతంత్రం పొందింది భారతదేశం. అప్పటికి ప్రపంచంలోనే అతి పేదరిక దేశం భారతదేశం. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో భారతదేశం చిన్నగా అభివృద్ధి వైపు ప్రయాణం మొదలుపెట్టింది. కానీ ఈరోజు భారతదేశ ఆర్థిక వ్యవస్థ జీడిపి ఫ్రాన్స్, యూకేని దాటి దూసుకుపోతుంది. రెండు వేల పద్నాలుగులో ఇండియా పదో స్థానంలో నిలబడింది. రెండు వేల ఇరవై నాలుగులో ఐదవ అతిపెద్ద దేశంగా భారతదేశం గుర్తించబడింది. యావరేజ్ జీడిపి చూసుకున్నట్లయితే ఆరు పాయింట్ ఐదు శాతం నుంచి ఏడు శాతం వరకు ఉంది. రెండు వేల ఇరవై ఏడు రాబోయే మూడు సంవత్సరాలలో భారత్ ఎకానమీ జపాన్ మరియు జర్మనీలను అధిగమించి ప్రపంచంలో మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరిస్తుంది. గత సంవత్సర కాలంగా చూసినట్లయితే అత్యధిక యువ జనాభా గల దేశంగా ప్రపంచంలోనే మొదటి స్థానంలో నిలిచింది. యాభై శాతం కన్నా ఎక్కువ జనాభా ఇరవై ఐదు సంవత్సరాల లోపు గలవారే. అరవై ఐదు శాతం మంది ప్రజలు ముప్పై ఐదు సంవత్సరాల లోపు వారు. భారతదేశం రియల్ ఎస్టేట్ రంగంలో కూడా ప్రపంచంలోనే అతివేగంగా దూసుకుపోతుంది. కన్స్ట్రక్షన్ రంగంలో వందకు పైగా ప్రాజెక్టుల నిర్మాణం జరుగుతుంది. నేషనల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పైప్ లైన్ రంగంలో కూడా దూసుకుపోతుంది. మన దేశం ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద దృష్టి పెట్టడానికి కారణం యుఎస్, యూకే, కెనడా, ఫ్రాన్స్ వంటి అభివృద్ధి దేశాలతో పోటీ పడుతుంది. దీనిలో భాగంగానే బడ్జెట్ రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై కంటే రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు త్రీ పాయింట్ త్రీ అంటే దాదాపు పది లక్షల కోట్లు బడ్జెట్ పెంచింది. ఇన్ని లక్షల కోట్లు పెట్టుబడి అనేది పెట్టుబడిదారులకు అద్భుతమైన అవకాశమనే చెప్పుకోవాలి. ఉదాహరణగా చెప్పుకోవాలంటే రెండు వేల పంతొమ్మిదిలో ప్రవేశపెట్టిన నేషనల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్, ఇందులో భాగంగానే నూట రెండు లక్షల కోట్లను రోడ్, రైల్వే, అర్బన్ డెవలప్మెంట్ లాంటి ఎన్నో ప్రాజెక్టులకు పెట్టుబడి పెట్టారు. పెద్ద మొత్తం పెట్టుబడి వన్ పాయింట్ నైన్ ట్రిలియన్. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఐదు భారతదేశం ప్రాజెక్టులు. భారత్మాల ప్రాజెక్ట్ భారత్మాల ప్రాజెక్ట్ ప్రధాన లక్ష్యం భారతదేశంలోని రోడ్ల స్థితిని మెరుగుపరచడం. జాతీయ కారిడార్లు నిర్మించబడతాయి. దేశవ్యాప్తంగా ఐదు వందల యాభై జిల్లాలు అనుసంధానం కానున్నాయి. దాదాపు మూడు వందల జిల్లాలు మాత్రమే జాతీయ రహదారులతో అనుసంధానించబడి ఉన్నాయి. సాగర్మాల ప్రాజెక్ట్ సువిశాల తీర ప్రాంతం భారతదేశం సొంతం. దేశాభివృద్ధిలో ఈ తీర ప్రాధాన్యాన్ని పెంచేందుకు కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం కొత్తగా రూపొందించిన పథకమే సాగర్మాల. ఈ ప్రాజెక్టు ద్వారా దేశ తూర్పు పశ్చిమ తీరంలోని నౌకాశ్రయాలను అభివృద్ధి చేసి రోడ్డు, రైలు, వాయు మార్గాలతో అనుసంధానిస్తారు. స్మార్ట్ సిటీల మిషన్ను కేంద్ర ప్రభుత్వం జూన్ ఇరవై ఐదున రెండు వేల పదిహేనులో లాంచ్ చేసింది. స్మార్ట్ సొల్యూషన్స్ అప్లికేషన్ ద్వారా ప్రజల జీవన ప్రమాణాలను మెరుగుపరచడం, సురక్షితమైన సుస్థిరమైన వాతావరణాన్ని, మౌలిక సదుపాయాలను అందజేస్తూ నగరాలను ప్రమోట్ చేయాలన్నది ఈ మిషన్ ప్రధాన ఉద్దేశం. ప్రపంచ రక్షణ వ్యయం గురించి మాట్లాడినట్లయితే గత దశాబ్దంలో అత్యంత వేగవంతమైన వార్షిక వృద్ధి నమోదైంది. ఇది రెండు వేల ఇరవై మూడులో రెండు వేల నాలుగు వందల నలభై మూడు బిలియన్లకు చేరుకుంది. అలాగే అమెరికా, చైనా, రష్యాల తర్వాత ప్రపంచంలోనే రక్షణ వ్యయం చేస్తున్న నాలుగవ అతిపెద్ద దేశంగా భారత్ నిలిచింది. గత నివేదికలో కూడా భారత్ నాలుగో స్థానంలో ఉంది. డిజిటలైజేషన్ మరియు ఆధునికీకరణపై పెరుగుతున్న దృష్టితో సమర్థవంతమైన దేశీయ సైనిక పారిశ్రామిక సముదాయం. భారతదేశం యొక్క సైన్యం ప్రాంతీయ మరియు ప్రపంచ వ్యవహారాలలో ఒక ముఖ్యమైన శక్తిగా ఉంది. ఫలితంగా దాని అద్భుతమైన ర్యాంక్ నాలుగో స్థానంలో ఉంది. మొత్తం యాభై ఒక్క లక్ష ముప్పై ఏడు వేల ఐదు వందల యాభై మంది సైనిక సిబ్బందితో భారతదేశం సున్నా పాయింట్ ఒకటి సున్నా రెండు ఐదు పవర్ ఇండెక్స్తో గణనీయమైన సైనిక బలాన్ని ప్రదర్శిస్తుంది. అసాధారణమైన వృద్ధిని మరియు బలమైన రక్షణ మౌలిక సదుపాయాలను ప్రదర్శిస్తుంది. భారత్ మౌలిక సదుపాయాల కోసం రికార్డు స్థాయిలో బిలియన్ డాలర్లు ఖర్చు చేస్తుంది. అత్యంత ఆకర్షణీయ దేశాల జాబితాలో అగ్రరాజ్యం అమెరికాను భారత్ వెనక్కి నెట్టిందనే చెప్పాలి. మూడో స్థానం నుంచి రెండో స్థానానికి ఎగబాకింది. అమెరికాతో పోలిస్తే భారత్లో తయారీ వ్యయాల భారం తక్కువగా ఉండడం ఇందుకు ప్రధాన కారణం. దీని కారణంగా ప్రపంచంలోని దిగ్గజ సంస్థలన్నీ అమెజాన్, గూగుల్, మైక్రోసాఫ్ట్ వంటి మరెన్నో సంస్థలు భారత్లో పెట్టుబడి పెట్టడానికి ముందుకు రావడం. అందుకే ప్రపంచ దేశాలన్నీ భారత్ వైపే చూస్తున్నాయి. భారత్ మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మారడం ఖాయం అంటున్నారు. ప్రస్తుతం ప్రపంచంలో ఐదవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉన్న భారతదేశం రాబోయే రెండు సంవత్సరాల్లో అతిపెద్ద మూడవ ఆర్థిక సంస్థగా మారబోతుందని ఒక భారతదేశం ప్రస్తుతం దాని ఆర్థిక వ్యవస్థ పరిమాణం త్రీ పాయింట్ సెవెన్ ట్రిలియన్తో ఐదవ స్థానంలో ఉంది. ప్రపంచంలో అతివేగంగా దూసుకుపోతున్న స్టార్టప్ ఈకో సిస్టంలో భారత్ కూడా ఉండడం విశేషం. రెండు వేల పద్నాలుగులో నాలుగు వందల స్టార్టప్స్ ఉంటే రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి తొంభై వేల ప్లస్ స్టార్టప్స్ అయినాయి. ముప్పై ఆరు దేశాలు కలిసి నాలుగు వందల ముప్పై ఆరు ఉపగ్రహాలను దిగ్విజయంగా అంతరిక్షానికి పంపిన ఇస్రో, అందులో భారతదేశానికి సంబంధించినయే నూట యాభై ఉండడం గర్వించదగ్గ విషయమని చెప్పుకోవాలి. అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న దేశాల్లో భారత్ ఉండడం దానికి ముఖ్య కారణం అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థ, stock market, real estate, startup ecosystem. వీటన్నిటిని చూస్తుంటే త్వరలోనే భారత్ను నెంబర్ వన్ స్థానంలో చూస్తామనడంలో ఎలాంటి సందేహం లేదు. మన చిరకాల వాంఛ త్వరలోనే నెరవేరబోతుంది. Please like, share, subscribe.